Why are we trusting people? Why are we trusting people too much? ఒకవేళ మనం ఎక్కువ మనుషులను ట్రస్ట్ చేసామనుకోండి, వాళ్ళు ఆ వాగ్దానాలను నిలబెట్టుకోకపోతే, ఆ వాగ్దానాలు వాళ్ళు ప్రామిసెస్ వాళ్ళు నిలబెట్టుకోకపోతే మనకి ఎంత బాధ అవుతుంది, మనకి ఎంత దుఃఖం వస్తుంది. సో మనుషుల మీద మనం ఎప్పుడు కూడా హోప్ పెట్టుకోకూడదండి. మన లైఫ్లో మనం ఎప్పుడు కూడా మన హోప్ దేవుడై ఉండాలి. వాళ్ళు చేసే ప్రామిసెస్ని ఒట్టిగా మనం నమ్మకూడదు. మనం నమ్మితే కనుక మనం మోసపోయే అవకాశం ఉంటుంది. సో జీవితంలో మనము ఎంతగా అయితే ఒక మనిషి మీద ఆధారపడితే, ఒక మనుషుల మీద ఆధారపడితే, ఒకరోజు మనకేమవుతుందంటే కొన్నిసార్లు మనుషుల మీద, లోకం మీద ఆధారపడడం ద్వారా మన జీవితంలో ఒకసారి డెడ్ ఎండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఆ డెడ్ ఎండ్ వచ్చేసరికి మనకు అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలో అర్థం కాదు, హోప్ ఉండదు. మరి హోప్ పోయిందంటే అన్నీ పోయినట్టే. సో అందుకనే హోప్ అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. సో దేవుడు దేవుడు ఏమంటున్నాడంటే దేవుని వాక్యంలో నిరీక్షణ ఉంది. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడంట. ఎవ్రీ డే మనము ఏం చేయాలి అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని వాక్యం చదువుకోవాలి. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు అనేకమైన ప్రామిసెస్ మనకు చేస్తున్నాడు వాక్యం ద్వారా. సో ఆ వాగ్దానాలు నమ్మదగినవి. ఆయన చెప్పాడనమాట ఏంటంటే, నేను వాగ్దానము చేసేవాడను, నమ్మదగిన దేవుడనని చెప్పాడు. హల్లెలూయా. సో ఆయన వాగ్దానం చేసినప్పుడు తప్పకుండా ఆయన ఫుల్ఫిల్ చేస్తాడు. సో ఆయన మీద మనము విశ్వాసం పెట్టుకోవాలి, ఆయన మీద నమ్మకం పెట్టుకోవాలి, ఆయన మీద మనకు హోప్ ఉండాలి. మనుషుల మీద కాదు, మనుషులు చేసే వాగ్దానాల మీద కాదు. మరి మనుషులను మాటలు, మనుషు దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే మరి యెహోవాను నమ్ముకొనుట మేలు. మనిషిని నమ్ముకున్న వాడు శాపగ్రస్తుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈరోజు మనము నిరీక్షణ కోల్పోకూడదు మన లైఫ్లో. మరి దేవుడు ఏం చెప్పాడంటే, అందుకని I have a plan for you and hope for your future అని దేవుని స్క్రిప్చర్లో క్లియర్గా చెప్తున్నాడు జెర్మియా ట్వంటీ ట్వంటీ నైన్ లెవెన్లో. సో దేవుడు మనకు మంచి హోప్ ఇస్తున్నాడంట ఫ్యూచర్లో. సో ఆయనను, ఆయన వాగ్దానాలను మనం నమ్ముదాము. ఆయన చెప్పిన మాటనే మనకు ఆధారమై ఉండాలి. మనుషుల మాట ఆధారమై ఆధారం చేసుకోకూడదు మనం. మనుషుల మాటలు ఎప్పుడు కూడా ఈరోజు చెప్పింది రేపు చెయ్యరు వాళ్ళు. ఈరోజు చెప్పింది రేపు వాళ్ళు చేయలేకపోవచ్చు, వారి పరిస్థితులను బట్టి వారు చేయలేకపోవచ్చు, లేకపోతే వాళ్ళు అబద్ధ ప్రమాణాలు చేయొచ్చు కొన్నిసార్లు. కాబట్టి మనుషులను నమ్ముకున్న కంటే దేవుని దేవుని వాగ్దానాలు దేవుని వాగ్దానాలు దేవుని యొక్క ప్రామిసెస్ నమ్ముకోవడం, మనుషుల ప్రామిసెస్ని నమ్ముకోవడం కంటే దేవుని ప్రామిసెస్ని నమ్ముకోవడం ఎంతో ఉత్తమం మన జీవితంలో. సో ఈరోజు నేను అదే చెప్తున్నాను, don't trust people blindly and don't trust people words. వాళ్ళు వాళ్ళ మీద మీరు నిరీక్షణ పెట్టుకోకండి, దేవుని మీద నిరీక్షణ పెట్టుకోండి. సో మీరు ఎప్పుడు కూడా డిస్కరేజ్ అవ్వరు, డిసప్పాయింట్ అవ్వరు. సో ఈ నిరీక్షణ మనల్ని, దేవుని యొక్క నిరీక్షణ అంటే మనల్ని సిగ్గుపరచదు అని దేవుని వాక్యం కూడా సెలవిస్తుందంట ఈ లోకంలో.
దేవునిలో ఒక మహిమ ఉంది, దాని గురించి మనం నిరీక్షిస్తున్నామంట. హల్లెలూయా. సో దేవుని మహిమను గూర్చి గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని మహిమను గూర్చి నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమయందు అతిశయపడుచున్నాము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. సో దేవుని యందు మనం నిరీక్షిస్తేనంట ఎప్పుడు కూడా మనం సిగ్గుపరచబడమంట. హల్లెలూయా. సో మనకి మన నిరీక్షణ అంతా కూడా దేవుని మీద ఉండాలి. సో దేవుని మహిమ కొరకు మనం ఎదురు చూస్తున్నాము, ఆ మహిమ విషయమై మనం నిరీక్షిస్తున్నామంట. హల్లెలూయా. సో ఆ మహిమ కొరకు ఎదురు చూస్తున్నప్పుడంట మనకు ఏంటంటే కొన్ని శ్రమలు కలుగుతాయి. ఆ శ్రమలలో మనము ఏం చేయాలి? ఓర్పుతో ఉండాలి. మరి ఓర్పు కలిగి ఉన్నప్పుడు కొన్ని పరీక్షలు వస్తాయి. ఆ ఆ పరీక్షలు వస్తున్నప్పుడు, ఆ పరీక్షలలో నుంచి మనం వెళ్తున్నప్పుడు నిరీక్షణ కలిగి ఉండాలి. హల్లెలూయా. నిరీక్షణలో మనం ఉండాలి. హల్లెలూయా. నిరీక్షించాలి, దేవుని వాగ్దానాల మీద మనం నిరీక్షించాలి. హల్లెలూయా. సో ఆ యొక్క పరీక్షల సమయములలో మనం వాగ్దానాలను చూసుకొని, దేవుని మనకు చేసిన వాగ్దానాలను చూసి మనము నిరీక్షించాలంట. ఆ వాగ్దానాల మీద నిరీక్షణ పెట్టుకోవాలి. హల్లెలూయా. నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంట? శ్రమలయందు అతిశయపడతామంట. హల్లెలూయా. శ్రమలయందు మనం ఎందుకు అతిశయపడతాము అని అంటే, దేవుడు వాగ్దానం చేశాడు, తప్పకుండా వాటిని మన మహిమ నిమిత్తమై వాటిని నెరవేరుస్తాడు. మనకు ఆ మహిమ ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుని మహిమ మనకి ఇవ్వాలనుకుంటున్నాడనే ఆ మహిమ ఎలా వస్తుంది? ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడడం ద్వారా మన జీవితంలో మనం మహిమను చూస్తామంట. సో ఆ మహిమ విషయమై మనం నిరీక్షిస్తున్నప్పుడు మనకు కొన్ని శ్రమలలో కూడా ఆ యొక్క దేవుని యొక్క వాగ్దానాలంట మనకి నిరీక్షణ ఇస్తుందంట, నిరీక్షణ కలుగుతుందంట. వాగ్దానాలు చూసి దేవుని యందు మనం నిరీక్షిస్తామంట. ఎందుకు అంటే ఆయన మనకి నిరీక్షణ మనకి ఎందుకనగా ఈ నిరీక్షణ, ఈ మనం ఏదైతే నిరీక్షించి ఎదురు చూస్తున్నామో దేవుని వాగ్దానాల కొరకు, దేవుడు వాగ్దానం చేసిన వాడు తప్పకుండా నెరవేరుస్తారు కాబట్టి మనం సిగ్గుపరచబడమంట. హల్లెలూయా. సో అందుకనే మనం ఎప్పుడు కూడా మనుషుల మీద, మనుషులు చేసిన వాగ్దానాల మీద మనం నిరీక్షణ పెట్టుకోవద్దు. వాళ్ళు చేసిన వాగ్దానాల మీద మనము హోప్ పెట్టుకోకూడదు. మన హోప్ అంతా కూడా దేవుడు చేసిన వాగ్దానాల మీద మనకు హోప్ ఉండాలి. దేవుడు దేవుడు చేసిన వాగ్దానాలలో నువ్వు ఆ శ్రమల యందు కూడా నువ్వు అతిశయపడతావంటే ఎందుకు? దేవుడు వాగ్దానం చేశాడు, తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఆయన చేసిన వాగ్దానం తప్పకుండా నెరవేర్చబడుతుంది కదా. సో ఆయన చేసిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి కాబట్టి మనం ఏం చేస్తామంట? శ్రమలయందు కూడా ఓర్పు కలిగి ఉంటామంట. హల్లెలూయా. సో శ్రమలయందు మనం అతిశయపడతామంట. మరి ఓర్పుతో, మనం సహనంతో దేవుని వాగ్దానాల కొరకు ఎదురు చూస్తామంట. హల్లెలూయా. సో అందుకని ఎందుకు అంటే ఆయన వాగ్దానాలను మనల్ని సిగ్గుపరచనీయవు కాబట్టి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన హోప్ అనేది, మన ట్రస్ట్ అనేది మనుషుల మీద కాదు, కానీ ఆ దేవుని మీద, దేవుని వాగ్దానాల మీద మనకు కలిగి ఉండాలి. హల్లెలూయా. మరి ఈ వాగ్దానాలు మరి దేవుని వాక్యంలో మీరు ఎంతగా మీరు వీలైతే అంత దేవుని వాక్యంలో గడపండి, దేవుని వాక్యం ధ్యానించండి. దేవుని వాగ్దానాలు మీ కొరకు మరి దేవుని పరిశుద్ధాత్మ ద్వారా మరి మీరు ప్రేర ఏ వాగ్దానాలు మీకు దేవుడు ఇస్తున్నాడో వాటిని మీరు పరిశుద్ధాత్మ మీకు బయలుపరుస్తాడంట మీ వాగ్దానాలన్నీ కూడా. సో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఏ వాగ్దానాలు ఇచ్చాడో వాటిని మీరు గట్టిగా పట్టుకొని వాటిని క్లెయిమ్ చేయండి. మరి యుద్ధం చేయండి ప్రార్థనలో. దేవా, మరి నువ్వు ఈ వాగ్దానం చేసావు కదా, మరి నువ్వు నేను ఈ వాగ్దానాలను నేను ఈరోజు క్లెయిమ్ చేసుకుంటున్నాను అని మీరు ప్రార్థనలలో క్లెయిమ్ చేసుకోండి. దేవుని యొక్క సన్నిధానంలో మీరు వాగ్దానాలు పట్టుకొని మరి మీరు ప్రార్థన చేసినప్పుడు, ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు మీ శ్రమలలో కూడా మీకు తప్పకుండా మీకు ఒక నిశ్చయత కలిగి ఉంటారు. మీరు ఏంటంటే దేవుడు వాగ్దానం చేశాడు, తప్పకుండా అది నెరవేరుస్తాడు అని, మరి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఈ మేము ఏదైతే వాగ్దానాల మీద నిరీక్షణ పెట్టుకొని ఉన్నామో ఆ నిరీక్షణ మమ్మలను సిగ్గుపరచదు అన అనేది మీ కాన్ఫిడెన్స్ మీకు ఉంటుంది. హల్లెలూయా. సో దేవుడు తప్పకుండా మీ మీకు చెందిన వాగ్దానాలు మీకు తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. నాకు చెందిన వాగ్దానాలు తప్పకుండా దేవుడు నాకు నెరవేరుస్తాడు. సో ఈరోజు నేను కూడా మరి ఎన్నో శ్రమల నుంచి బయటికి ఈరోజు వచ్చాను. ఈరోజు నేను దే ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆదరింపబడి నేను ఇలా మీకు చెప్పగలుగుతున్నాను అంటే నేను మనుషుల మీద ఆధారపడలేదు, మనుషులు చేసిన వాగ్దానాల మీద నేను హోప్ పెట్టుకోలేదు, మనుషులను నేను నమ్ముకోలేదు, దేవుని నమ్ముకున్నాను. దేవుడు వాగ్దానాలు చేశాడు, ఆ వాగ్దానాలు నా జీవితంలో నెరవేర్చాడు. అనేకమైన ఎలా అయితే దేవుడు నాకు వాగ్దానాలు చేశాడో అవన్నీ కూడా నాకు నెరవేరుస్తూ వచ్చాడు. కాబట్టి ఈరోజు నేను దేవుని ద్వారా కంఫర్ట్ చేయబడ్డాను. అంటే నేను దేవుని ద్వారా ఆదరణ పొంది నేను మీకు ఈరోజు చెప్పగలుగుతున్నాను. మీరు కూడా తప్పకుండా మరి నేను చెప్పే మాటల ద్వారా మీకు ధైర్యం వస్తుంది. మీరు ఆదరింపబడి మరి నేను ఎలా ఆదరింపబడ్డానో మీరు కూడా ఆదరింపబడాలని నేను యేసుక్రీస్తు నామమున మేము దేవుని కోరుకుంటున్నాను. మరి కూడా ఆదరింపబడాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా. సో thank you అండి. Thank you for watching. Praise the Lord.